ఇవేంద్రా నాయన ఇంకా వస్తున్నాయి ఈ శనక్కాయలు అనేవి అనుకుంటున్నారా? హలో ఎవరు అని, ఇవి వచ్చేసి పచ్చి శనక్కాయలు తెచ్చారని చెప్పాను కదా మా నాన్న. ఇవి వచ్చేసి నేను అంటే పొయ్యి మీద ఉడకపెడుతున్నాం అనమాట. మనము నీళ్లు కాసుకునే దబరు ఉంటుంది కదా, దాంట్లో ఉడకబెట్టుకుంటున్నాం. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా క్వాంటిటీ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఇలా వేసుకొని ఉడకబెట్టుకుంటే, పొయ్యి మీద ఉడకబెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నీళ్ళు నీళ్ళు కాసు మేము రోజు నీళ్లు కాసుకునే దబర్లో ఇలా ఉడకపెట్టాను అనమాట. కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకొని తింటే టేస్టే వేరుగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా పొయ్యి మంట వేసేసుకొని కొద్దిగా నీళ్లు అంటే చెంబుడు నీళ్లు పోసుకొని దాంట్లో ఇప్పుడు పచ్చికాయలు వేసేసుకొని చూడండి, ఇలా వేసేసుకున్నాక దాని మీద మూత పెట్టేసి కొద్దిగా ఉడకనిచ్చిన తర్వాత ఉప్పు వేయాలండి. ముందుగా ఉప్పు వేస్తే ఉప్పు అనేది ఆ కాయలకి అనేది పట్టదనమాట. కొద్దిగా అంటే ఒక అంటే పొంగు వచ్చిన తర్వాత పొంగులాగా వస్తుందండి ఉడికేటప్పుడు. ఆ పొంగు వచ్చేటప్పుడు వేసామనుకోండి ఉప్పు అనేది అప్పుడు పడుతుంది అనమాట. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా, ఉప్పు అనేది ఉప్పు ఇప్పుడు వేయాలండి. ఇలా పొంగు తెల్లేటప్పుడు వేసామనుకో ఉప్పు అనేది బాగా పడుతుంది అనమాట కాయలకు అనేది. చూడండి, ఇలా వేసేసాక కొద్దిగా మనం ఇలా కుదిలించుకొని అనుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఉప్పు అనేది మొత్తానికి పడుతుంది అనమాట. ఇలా వేసేసామనుకోండి కరుగుతుంది, కాకపోతే మనం కుదిలించుకొని పెట్టుకుంటే అన్నిటికీ పడుతుంది అనమాట. ఇలా మూత వేసేసాక ఒక అరగంట పట్టిందండి ఉడికేదానికి. చూడండి, ఇలా చూసుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికాయా లేదో. ఇలా అంటే ఇలా మనము ఒత్తినప్పుడు అవి స్మాష్ అయిపోతాయి అన్నమాట. అలా ఇవి వచ్చేసి స్మాష్ అవ్వలేదు, ఇంకొంచెం సేపు ఉండాలని చెప్పి మళ్ళీ పెట్టేశాను. మెత్తగా అయిపోయినట్టు మనం ఒక్కో ఒక్కాయ తీసుకొని తీస్తే మొత్తం తెలిసిపోతుంది అనమాట. చూడండి, దీంట్లోకి వచ్చేసి మనము పచ్చికాయలు ఉత్తవే తినకుండా బెల్లం నంచుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్ అండి. చూడండి, ఇలా ఒలుచుకొని పచ్చికాయలు అనేది పప్పులు ఒలుచుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా బెల్లం నంచుకుంటూ తిన్నామనుకోండి. మీరు ఎవరైనా ఇలా టేస్ట్ చేశారా? టేస్ట్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని కామెంట్ కూడా చేయండి. మీలో ఎంతమంది ఇలా టేస్ట్ చేశారో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, see you on next video. Bye bye.